అక్క దగ్గర వాళ్ళ అక్క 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 అక్క.
ఏ నువ్వు సైడ్ కొండు. చతురానే ఫాస్ట్ వస్తాను, శివ కొంచెం లేట్ ఉన్నాడు. హాయ్ పిల్లలు. అయితే ఇవాళ మన ఛానల్లో గేమ్ ఏంటిదంటే, అక్కడ బాటిల్స్ ఉన్నాయి కదా, ట్వంటీ బాటిల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇద్దరు, సెకండ్ ఇద్దరు పోటీ ఉంటుంది. ఫస్ట్ ఇద్దరు ఇట్లలో ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళు ఒక సైడ్ వస్తారు. మళ్ళీ సెకండ్ ఇద్దరు ఇట్లలో ఎవరు వస్తారో వాళ్ళు ఒక సైడ్ వస్తారు. అంటే ఆ ఇద్దరు ఫైనల్కి వచ్చినట్టు, ఇది సెమీఫైనల్ లాగా. ఆ ఇద్దరు లాస్ట్కి ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు ఇట్లా ఎవరు వెళ్తారో వాళ్ళు విన్నరు, వాళ్ళకు మంచి చాక్లెట్ ఇస్తా.
ఓకే ఓకే అన్న.
ఓకేనా? గేమ్ ఏంటంటే ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్నరు. ఆ బాటిల్స్ తీసుకొచ్చి ఈ డబ్బాలు వేయాలి.
గో గో
రెడీయా? ఫస్ట్
ఫస్ట్ మేమిద్దరం.
ఆగండి ఆగండి చెప్తే. ఇప్పుడు మీరు ఇద్దరు ఇటు ఉన్నారు, మీరు ఇద్దరు ఇటు ఉన్నారు కాబట్టి, మీరు ఇద్దరు వెనకకున్నారు కాబట్టి టోనీ ఆడును అభి ఫస్ట్ గేమ్ ఆడతారు. ఓకేనా? తర్వాత చతురాను శివ ఆడతారు.
మనం ఎట్లయినా మనమే గిల్లా
ఓకేనా? ఇప్పుడు శివ కొంచెం ఇటు జరుగు, అవుట్ అయితే ఇటు.
గెలవాలి.
ఓకే రెడీయా?
నువ్వు
ఫస్ట్ గేమ్ స్టార్ట్ చేద్దాం ఇక. ఓకేనా? అరే ఆగండి, ఇంకా రెడీ చెప్పలేదు. ఇటు జరుగు, ఇక్కడ రా. ఏంటంటే ఇటు నుంచి వెళ్ళన్న బాటిల్ తీసుకొచ్చి ఇల్లు వేయాలి, అటు నుంచి వెళ్ళన్న తీసుకొచ్చేయాలి. ఎవరు ఫస్ట్ కంప్లీట్ అయితే వాళ్ళు విన్నారు. ఓకేనా? రెడీయా? Ready, one two three start.
Only one one.
ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఒక్కొక్కటే. నువ్వు రెండు తెచ్చినావు, ఒకటి క్యాన్సిల్, ఒకటి ఆడ పెట్టుకో, ఒకటి ఆగురు ఉండదు, ఒకటి పెట్టుకో, ఇక్కడ పెట్టుకో.
పిచ్చి పిచ్చి చేస్తాను.
ఆగురి, మీరు సైలెంట్ ఉండరు. ఆగు, నువ్వు ఒకటి అక్కడ పెట్టుకోవాలి. ఎట్లాగు ఇక్కడికి వెళ్ళు, రెండు తెచ్చినావు, నవ్వకు, నువ్వు ఆడాలి.
పూర్ణ నువ్వే జల్ది రారో, జల్ది రా, ఫాస్ట్. ఇటు ఎక్కువ వచ్చినాయి.
కాని చెప్ జారుతాను.
జల్ది రా ఫాస్ట్ నువ్వే.
బాటిల్ తర్వాత నువ్వు
రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఉన్నాయి. జల్ది రా ఫాస్ట్. నా మూడు ఐదే ఉన్నాయి, నాలుగే ఉన్నాయి, మూడే ఉన్నాయి. జల్ది రా పో. జల్ది నడు, జల్ది నడు.
నువ్వు జరుగు. కానీ కానీ కానీ
నడు జల్ది నడు. ఉరుకు. ఉరుకు
కంప్లీట్ కాలే ఇంకా.
నడు.
ఓకే, విన్నర్ వచ్చేసి అవి. ఇగో ఇందాక టోనీ గాడు కన్ఫ్యూజ్ అయ్యిండు, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఒక్కొక్కటే తీసుకురావాలి, ఒక్కొక్కటే తీసుకొచ్చి బాక్స్లో వేయాలి. ఓకేనా? ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్నర్. ఇందాక అభిగాడు ఫైనల్కి అయ్యిండు. ఆ ఫైనల్ ప్లేయర్ తోటి ఎవరు తలపడతారో అన్ లెవెల్కి వెళ్తారో వాళ్ళు విన్నర్, అసలైన విన్నర్. ఇప్పుడు సెమీఫైనల్ లాగా మీ ఇద్దరు ఇట్లా లెవెల్కి వెళ్తారో వాళ్ళు అభితోటి ఆడాలి. ఓకేనా? రెడీయా? ఒక్కొక్కటే తేవాలి. అటు సైడ్ నుంచి తెచ్చేసుకుంటా, ఇటు సైడ్ నుంచి తెచ్చేసుకుంటావా మీ ఇష్టం. ఒక్కొక్కటే తేవాలి. ఎవరు ఫస్ట్ కంప్లీట్ అయితే వాళ్ళు విన్నర్ ఇంట్లో.
అని నేను వచ్చాను తెలుసు.
ఓకే, రెడీయా? Ready, one two three start. ఒక్కొక్కటే.
అక్క గెలవాలి. అక్క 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 అక్క.
ఏ నువ్వు సైడ్కి ఉండు.
శివరాం
చతురానే ఫాస్ట్ వస్తుంది, శివ కొంచెం లేట్ ఉన్నాడు. నువ్వు ఎటొస్తాను, డిస్టర్బ్ చేస్తాను చతుర. నీ సైడ్ నువ్వు రా, ఇట్రా, నీకు సైడ్ ఉంది కదా.
ఇద్దరు అన్న
ఇద్దరు సేమ్ ఉంటే శివ ఒకటి వెనకకున్నాడు.
చేస్తానే ఒకటి అనుకుంటున్నాను.
లేదు, చతుర బాక్స్ అవుట్ అయింది, మళ్ళీ లోపల వేసుకోవాలి. నువ్వే మమ్మీ నువ్వులే.
అక్కడికి వెళ్ళి శివ.
నువ్వు ఎటు వస్తానావు? గిట్ సైడ్ రావాలి. శివ ఎట్లా ఓడిపోయాడు. ఓకే ఓకే, చతుర వన్.
ఫస్ట్ రౌండ్ నేనే గెలిచిన.
రెడీయా? ఇందాక మీరు చెరో గేమ్ ఆడి మీరు ఫైనల్కి వచ్చారు. నేను లెవెల్కి వెళ్తే వాళ్ళు విన్నారు. ఓకేనా? కన్ఫ్యూజ్ కాకురు, ఒక్కొక్కటి తెచ్చే వేయాలి. కరెక్ట్గా బాక్స్లో పడాలి, బాక్స్లో పడకపోతే మళ్ళీ తీసేయాలి. ఓకేనా? ఎవరైతే కరెక్ట్ టైం ముందుకు ఎత్తారో వాళ్ళే విన్ను. కొంచెం ఇటు జరుగురి, స్టార్ట్ అయితే ఇటే జరుగురి.
స్టార్ట్ చేయాలి.
నిమ్మి అడ్డంలే, మళ్ళీ మధ్యలోకి రాకు. రెడీయా? రెడీ, వన్ టూ, ఆగురు, నేను త్రీ అంటే సరే ఇటు జరుగురి. Ready, one two three start.
ఆ రౌండ్ తిరగ తేడా. కానీ ఎక్కడ ఒకటి తేడా వస్తుంది. నాకు తెలిసి అబ్బాయి.
చెరుమూడు చెరుమూడు.
అది మళ్ళీ కింద పడ్డది.
మళ్ళీ కింద పడ్డది. నైస్ ఇది. విన్ను విన్ను విన్ను.
ఆడ కింద పడ్డది.
ఓకే.
అబ్బా మొన్న
అబ్బే విన్ the మ్యాచ్.
మిస్ మిస్ అయింది అక్కడ ఆయన పడ్డది ఆల్రెడీ.
అలా ఆడాలి.
కూడా నువ్వు అక్కడికి పోయి వచ్చే వరకు ఆయన
ఇది చూడు అబ్బి, you own. ఎట్లుందిరా గేమ్?
మస్తుంది. నేను కింద పడ్డది.
ఎంజాయ్ చేసినావా? మసత్తుందా?
అబ్బా అన్న, అందు కింద పడ్డది ఆల్రెడీ.
ఎట్లుంది చేతురా?
అందు కింద పడ్డది మొన్న ఒకసారి పెట్టు.
ఇక ఉండదు ఇక అంతే.
అబ్బా
ఓకే, ఓన్ the game.
Set.
ఓకేనా? బాయ్.
Bye friends.